నమస్తే, welcome to Y news. నేను పుష్ప. తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు నుంచి అనకాపల్లి వరకు ప్రతిపాదించిన నేషనల్ హైవే 16 విస్తరణపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. అనకాపల్లిలో సంబంధిత అధికారులతో ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ ఎమ్మెల్యేలతో కలిసి సమీక్షించారు. అనకాపల్లి జిల్లా పరిధిలో 68 కిలోమీటర్ల మేర జాతీయ రహదారి విస్తరణ జరుగుతోందని ఎంపీ రమేష్ చెప్పారు.
అనకాపల్లి జిల్లాలో జాతీయ రహదారి విస్తరణతో రవాణా, పారిశ్రామిక అభివృద్ధి, వాణిజ్య రంగాల్లో విశేష వృద్ధి సాధించనుందని, ఉపాధికి కొత్త అవకాశాలు వస్తాయని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ పేర్కొన్నారు. అనకాపల్లి కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం railway standing committee chairman, Anakapalli MP doctor CM Ramesh Anakapalli, Annavaram, Diwan Cheruvu NH 16 రహదారి విస్తరణ డిపిఆర్పై ఎన్హెచ్ఏఐ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా collector Vijayakrishnan, అనకాపల్లి MLA Konathala Ramakrishna, Yelamanchili MLA Sundarapu Vijay Kumar, Pendurthi MLA Panchakarla Ramesh Babu, Madugula MLA Bandaru Satyanarayanamurthy, joint collector M Jahnavi, NHAI project director Rohit Kumar, railway DRM Vijayawada Mohit Sonakia, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశం అనంతరం ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు మొత్తం పొడవు సుమారు 68.645 కిలోమీటర్లు అనకాపల్లి జిల్లా పరిధిలో ఉంటుందని ఆయన వివరించారు. ప్రతిపాదిత రహదారి అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల గుండా ప్రయాణించనుందని, అనకాపల్లి జిల్లాలోని అనకాపల్లి, కసింకోట, యలమంచిలి, ఎస్రాయవరం, నక్కపల్లి, పాయకరావుపేట మండలాలను కలుపుతుందని ఆయన వివరించారు. ఈ ప్రాజెక్టు అనకాపల్లి జిల్లాలో డైట్ కాలేజీ వద్ద ప్రారంభమవుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి శుక్రవారం ఉదయం స్టేక్ హోల్డర్స్తో సమీక్ష సమావేశం నిర్వహించారు. డిపిఆర్ను త్వరితగతిన పూర్తి చేసి రహదారి విస్తరణ పనులు ప్రారంభించేందుకు కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా రైల్వే ఉన్నతాధికారులతో చర్చిస్తూ అనకాపల్లి, యలమంచిలి రైల్వే స్టేషన్ల స్టాఫ్ అప్గ్రేడేషన్ పనులు వేగంగా కొనసాగుతున్నాయని, platform, waiting halls, toilets, FOB పనులు దాదాపు పూర్తవుతున్నాయని తెలిపారు.
అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు 6 లైన్ గురించి డీటెయిల్గా నేషనల్ హైవేస్ ఈరోజు డిపిఆర్ అంటే డిపిఆర్ ముందు ఏ విధంగా అలైన్మెంట్ చేసుకోవాలి, అనకాపల్లిలో బైపాస్ తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఉండేదే బైపాస్, ఆ బైపాస్ కూడా ఇప్పుడు మొత్తం మళ్ళా డెవలప్ అయిపోయింది కాబట్టి ఇంకొక బైపాస్ దాదాపు మన దాడి ఇన్స్టిట్యూట్ నుంచి బయట వరకు తీసుకునేదానికి కలిపేదానికి ఒక బైపాస్, అలాగే యలమంచిలిలో బైపాస్, యలమంచిలిలో బైపాసే కాకుండా total both side service roads, ఎక్కడెక్కడ విలేజెస్ క్రాసింగ్ ఉంటే ఆ విలేజెస్ కింద అండర్ పాస్లు కానీ, వియుపి అంటే వెహికల్ అండర్ పాస్ ఇవన్నీ కూడా చేసే విధంగా ఎక్కడ కూడా 100 కిలోమీటర్ స్పీడ్ తగ్గకుండా పోయేట్టుగా నేషనల్ హైవేస్ డిజైన్ చేస్తున్నారు. దాని గురించి కూడా డిస్కషన్ జరిగింది. ఈ రోజు మాట్లాడిన తర్వాత హోమ్ మినిస్టర్ కాన్స్టిట్యూన్సీ ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా 2 రోజులు ఆమె క్లియరెన్స్ ఇచ్చేసిన తర్వాత డిపిఆర్ తయారు చేసి త్వరలో అనకాపల్లి టు రాజమండ్రి 6 లైన్ అంటే ఆల్మోస్ట్ ఒక గ్రీన్ ఫీల్డ్ మాదిరి, ఇప్పుడు ఏదైతే ఆనందపురం నుంచి అనకాపల్లి ఉంటుందో అదే మాదిరి రోడ్లు స్పీడ్గా పోయేదానికోసం తీసుకోవడం, యాక్సిడెంట్ జరగకుండా ముఖ్యంగా చాలా యాక్సిడెంట్లు జరుగుతూ కాకుండా, అలాగే ఇక్కడ ఏదైతే అనకాపల్లిలో కూడా ఉన్నాయో అక్కడ కూడా అండర్ పాస్ చేసేట్టుగా తీసుకున్నారు. ముఖ్యంగా ఎందుకన్నా రైల్వేస్ లో అనకాపల్లి చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక రైల్వే ఆర్ఓబి పెండింగ్ ఉంది. అది మొత్తం రైల్వే మేమే తీసుకొని చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఈరోజు కలెక్టర్కు, అందరూ అధికారులకు, ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ రైల్వే ఒక సైడు, నేషనల్ హైవే ఒక సైడు. అవి కాకుండా మధ్యాహ్నం నుంచి దిశ మీటింగ్ పెట్టుకోవడం, దిశలో ఈరోజు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకు ఈ మాదిరి ఉందని చెప్పినప్పుడు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేసినప్పుడు ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు. ఒక ప్యానిక్ క్రియేట్ చేసి అపోజిషన్ యూరియా దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు రైతులు వారికి 3 విడతల్లో కావాల్సిన యూరియా ఇప్పుడే కావాలని చెప్పేసి అడగడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే యూరియా ఒక పంటకు 3 సార్లు వేసుకుంటారు. ఆ 3 సార్లు వేసుకునే మొత్తం ఇప్పుడే కావాలంటే, లేకపోతే మనం చూసుకుంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దాదాపు ఒక 4-5 వేల ఎకరాలు వరి ఎక్కువ వేయడం జరిగింది. ఆ వరి ఎక్కువ వేసినా కూడా ఎంత కావాల్సింది ఏంటి, పోయిన సంవత్సరం యూరియా ఎంత వచ్చింది, ఈ టైంకి ఎంత వచ్చింది, ఈ సంవత్సరం ఎంత వచ్చింది దాంట్లో పెద్ద తేడా ఏమీ లేదు. ఇంకా ట్రాన్సిట్లో కూడా ఇప్పుడు రేపు ఎల్లుండి వచ్చే దాంట్లో 4-5 వేల టన్నులు ఉంది. యూరియా నిజంగా చేసి ప్రతి చోట కూడా కనుక్కుంటే ఎలాంటి ఇబ్బందులు లేవు. ఈ ప్యానిక్ వల్ల రైతులు ఎవరు కూడా మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సిన విడతల వారీగా యూరియా వచ్చేస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. బ్లాక్ మార్కెట్ కొంతమంది బ్లాక్ మార్కెట్ క్రియేట్ చేసి భయపడిచేసి ఇదంతా చేస్తున్నారు. ఎవరు కూడా ఎక్కడ నమ్మాల్సిన అవసరం లేదు. రైతులు మీకు ఈ విడతకు ఎంత కావాలో అంతే తీసుకొని పెట్టుకోవాల్సిన అంతే అవసరం ఉంటుంది. కానీ ఎక్కువ పెట్టుకున్న దానివల్ల కూడా యూరియా కూడా ఎక్కువ నిల్వ ఉండాల్సిన పెట్టుకోవద్దు. టెక్నికల్గా అంత నిల్వ కూడా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులు కూడా ఈ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏదైతే కేంద్రం నుంచి వచ్చే స్కీమ్స్ అన్ని కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఇంకా ఏ విధంగా అవేర్నెస్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది. దాంట్లో కొన్ని కొన్ని ఇంకా కూడా మనం స్పీడప్ చేసుకోవాలా, ఇంకా కొన్ని కొన్ని ఏ విధంగా మెరుగైన పద్ధతిలో చేసుకోవాలనేది కూడా అధికారులకు అందరూ కూడా ఈరోజు సూచన ఇవ్వడం జరిగింది. అనకాపల్లిలో రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్గా కానీ మిగతా వెల్ఫేర్ స్కీమ్లో కానీ అంతా కూడా డెవలప్మెంట్లో ముందుండాలని చెప్పేసి, మిగతా ప్రధానమంత్రి ఆల్రెడీ ఇప్పటికి సంవత్సరం కాలంలోనే 2 సార్లు అనకాపల్లికి వచ్చారు. మనకు అనకాపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్కి ఫౌండేషన్ వేయడము, గ్రీన్ హైడ్రోజన్ ఫౌండేషన్ వేయడము అదొకసారి అయితే, మొన్న వచ్చినప్పుడు యోగాంధ్రాకి వచ్చినప్పుడు అయితే ఎన్ఓయూపీ కూడా పోయి విజిట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మూడోసారి రేపు ఆర్సెలర్ మిట్టల్ ఫౌండేషన్ కూడా ప్రధానమంత్రి త్వరలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్కీమ్స్ అన్ని కూడా ఏ విధంగా చేయాలి, మత్స్యకారులకు ఏ విధంగా చేయాలని కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
Sir, by what?
Thank you.